సంక్షిప్త బైబిల్ చరిత్ర పదవ భాగము. బైబిల్లోని వివిధ రచనా శైలులు. గద్యం అంటే వచనం, వర్ణన వివరణ వచనంలో ప్రధాన భాగాలు, వ్యక్తుల గురించి, చరిత్ర గురించి వర్ణన వచనంలో కనిపిస్తుంది. వచనంలో సంభాషణ అనే మరో రచనా శైలి కూడా కనిపిస్తుంది. బైబిల్లో చాలా భాగం వచనంలో ఉంటుంది. గద్య రచనలో కథ లేక ఇతివృత్తము ప్రముఖమైంది. కొన్ని ఇతివృత్తాలు క్లుప్తంగా కేవలము కొన్ని అధ్యాయాలకే పరిమితమై ఉంటాయి. ఉదాహరణ నోవహు ఆదికాండము ఆరు పది, యోసేపు ఆదికాండము ముప్పై ఏడు ఒకటి నుంచి నలభై ఏడు వచనములు ఇరవై ఆరు అధ్యాయము. మరిన్ని గ్రంథాల్లో గ్రంథమంతటా ఒకే ఒక వృత్తాంతం ఉంటుంది. ఉదాహరణ రూతు, ఎస్తేరు. సువార్తలు యేసు జీవితం గురించి, ఆయన మరణ పునరుత్థానాల గురించి వివరిస్తాయి. అయితే సువార్తల్లో మరికొన్ని కథనాలు కూడా ఉన్నాయి. ఉదాహరణ బాప్తిసమిచ్చు యోహాను మత్తయి మూడవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనములు, పదకొండవ అధ్యాయం ఒకటి నుంచి పంతొమ్మిది వచనములు, పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనములు. అపోస్తుల కార్యములు గ్రంథము పేతురు గురించి, పౌలు గురించి, యేసుక్రీస్తు సందేశాన్ని ప్రకటించిన ఇతర శిష్యుల గురించి తెలియజేస్తుంది. ప్రార్థనలు ప్రార్థనలు గద్యములోను పద్యములోనూ ఉంటాయి. దేవునితో సంభాషించడమే ప్రార్థన. ఇదే ప్రార్థన విశిష్టత. కీర్తనలు గ్రంథంలో పద్య రూపంలో ఉన్న ప్రార్థనలు కనిపిస్తాయి. కొన్ని కీర్తనలు బహిరంగ ఆరాధనలో దేవుని సహాయాన్ని అర్థిస్తూ చేసిన ప్రార్థనలు. కీర్తన డెబ్భై తొమ్మిది ఎనభై. మరికొన్ని కీర్తనలు పంటకోత సమయంలో చెల్లించే కృతజ్ఞతాస్తుతులు. కీర్తన నూట ఇరవై ఆరు. మరికొన్ని కీర్తనలు కొత్త రాజు అభిషేక కార్యక్రమానికి సంబంధించినవి. కీర్తన ఇరవై ఒకటి. కొన్ని కీర్తనలు విచారాన్ని వెలబుచ్చుతూ, సహాయాన్ని అర్థిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ, క్షమాపణ కొరకు వేడుకుంటూ చేసిన వ్యక్తిగత ప్రార్థనలు. కీర్తన పన్నెండు యాభై ఒక వచనము, నూట ఇరవై నూట ముప్పై ఎనిమిది. ప్రార్థనలు బైబిల్ అంతటా కనిపిస్తాయి. కొన్ని ఉదాహరణలు: ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు, నిర్గమ పదిహేడు నాలుగో వచనము, న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము రెండు నుంచి ముప్పై ఒక వచనములు, ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది, ఒకటవ రాజులు మూడవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు, యోనా రెండవ అధ్యాయం రెండు నుంచి తొమ్మిది వచనములు, లూకా పదకొండవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనములు, ఇరవై రెండు నలభై రెండు వచనము, యోహాను పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఆరు వచనములు, రోమా పదహారు నుంచి ఇరవై ఐదు ఇరవై ఏడు వచనములు. యేసు.